ఒకప్పుడు రాజకీయాల్లో చక్రం తిప్పిన ఒక పవర్ఫుల్ లీడర్ సడన్గా మాయమైపోయారు. అసలు ఏం జరిగింది? ఎందుకు ఇలా అజ్ఞాతంలోకి వెళ్లాల్సి వచ్చింది? ఈరోజు విశ్లేషణలో చూద్దాం. ఆయనే గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi. ఈ పేరు వింటే ఒకప్పుడు పాలిటిక్స్లో పవర్, అగ్రెషన్ గుర్తొచ్చేవి. ఒక రకంగా చెప్పాలంటే ఒక స్టార్ పొలిటీషియన్. ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుండేది. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. అసలాయన మాయమయ్యారని ఎలా తెలిసింది? ఫస్ట్ క్లూ ఇదే. పోలీసులు నోటీసులివ్వాలని ట్రై చేస్తే ఫోన్ స్విచ్డ్ ఆఫ్. అంతే, అక్కడ్నుంచి అసలు స్టోరీ మొదలైంది. అనుమానాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. సరే, ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే ఇంటికెళ్ళి చూద్దాం అని పోలీసులు వెళ్లారు. అక్కడ చూస్తే ఇల్లు ఖాళీ, ఎవ్వరూ లేరు. సో ఫోన్ స్విచ్ ఆఫ్, ఇల్లు ఖాళీ, ఈ రెండూ చూస్తే ఒకటి క్లియర్గా అర్థమైపోయింది. ఆయన కావాలనే ఎవరికీ అందుబాటులో లేకుండా పోయారు. ఇప్పుడు అందరి మైండ్లోనూ ఒకటే క్వశ్చన్. అసలు vallabhaneni vamsi ఎక్కడున్నారు? ఎందుకు ఇలా అండర్గ్రౌండ్కి వెళ్లాల్సొచ్చింది? రండి, ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నలకి సమాధానాలు వెతుకుదాం. ఓకే, ఇంతకీ ఈ మొత్తం వ్యవహారానికి మూలమెక్కడుంది? అదొక హత్యాయత్నం కేసు. ఒక్క కేసండి. ఈ ఒక్క కేసే పరిస్థితిని ఇంత సీరియస్గా మార్చేసింది. ఈ కేసులో డేట్స్ చాలా ఇంపార్టెంట్. జూన్ 7న ఒక దాడి జరిగింది. కరెక్ట్గా 10 రోజుల తర్వాత, అంటే జూన్ 17న పోలీసులు దీన్ని సింపుల్ అటాక్ కేసులా కాకుండా అటెంప్ట్ టు మర్డర్ కింద ఫైల్ చేశారు. వంశీ ప్రోద్బలంతోనే ఆయన ఫాలోవర్స్ ఈ దాడి చేశారని పోలీసులు ఆరోపించారు. ఇక అంతే, కేసు స్వరూపమే మారిపోయింది. ఇక్కడ మనం ఒక పాయింట్ క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇదేదో మామూలు పొలిటికల్ గొడవ కేసు కాదు. అటెంప్ట్ టు మర్డర్ అంటే చాలా చాలా సీరియస్ క్రిమినల్ ఛార్జ్ అనమాట. ఇలాంటి కేసులో బెయిల్ రావడమనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. సరే, ఈ కేసు నుంచి బయటపడటానికి వంశీ లీగల్గా ఒక ట్రై చేశారు. కానీ కోర్టిచ్చిన డెసిషన్ పరిస్థితిని ఇంకా కాంప్లికేట్ చేసేసింది, మొత్తం ఆయనకు ఎగేనెస్ట్గా మార్చేసింది. ఇది ఈ కేసులో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. అరెస్టు కాకుండా ఉండటానికి వంశీ యాంటిసిపేటరీ బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్లారు. కానీ హైకోర్టు చాలా క్లియర్గా చెప్పేసింది, ఈ కేసు చాలా సీరియస్గా ఉంది, ఇందులో ముందస్తు బెయిల్ ఇవ్వడం కుదరదు అని. ఇది ఆయనకు అస్సలు ఊహించని పెద్ద షాక్. సో హైకోర్టు తీర్పుతో ఏం జరిగిందంటే, ఫస్ట్ అరెస్ట్ అవ్వకుండా ఉండే ప్రొటెక్షన్ పోయింది. సెకండ్, పోలీసులకు ఆయన్ని ఎప్పుడైనా అరెస్ట్ చేసే పవర్ వచ్చేసింది. అంటే అరెస్ట్ ఇక తప్పదు అన్న స్టేజ్కి వచ్చేసిందనమాట. ఈ అటెంప్ట్ టు మర్డర్ కేసు ఇలా ఉండగానే మ్యాటర్ని ఇంకా కాంప్లికేట్ చేస్తూ పాత కిడ్నాప్ కేసు ఒకటుంది. ఆ కేసులో కూడా వంశీ కోర్టుకు హాజరు కాలేదు. ఇది కూడా చాలా సీరియస్ కేసే. అంటే ఒకేసారి రెండు వైపుల నుంచి ఉచ్చు బిగుసుకుపోతోందనమాట. రైట్, ఇక్కడే మన మెయిన్ క్వశ్చన్ వస్తుంది. పోలీసులని, కోర్టుని ఫేస్ చేయకుండా వంశీ ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్లారు? దీని వెనుక ఉన్న రీజన్స్ ఏంటి? అనలిస్టులు మేజర్గా మూడు కారణాలు చెప్తున్నారు.
మొదటిది జైలు భయం. ఆల్రెడీ ఒకసారి జైలుకి వెళ్ళొచ్చారు కాబట్టి మళ్లీ వెళ్లాలంటే ఆ టెన్షన్ వేరు. రెండవది కేసు సీరియస్నెస్. ఇది ఈజీగా బెయిలొచ్చే కేసు కాదు. ఇక మూడవది అన్నింటికన్నా ముఖ్యమైనది, పొలిటికల్ ఐసోలేషన్. పవర్లో ఉన్నప్పుడు చుట్టూ ఉన్నవాళ్లంతా ఇప్పుడు ఆయన్ని దూరం పెట్టేశారు. ఎవ్వరూ సపోర్ట్ చేసే సిచ్యువేషన్లో లేరు. ఇవన్నీ కేవలం లీగల్ ప్రాబ్లమ్స్ మాత్రమే కాదు, ఆయన పొలిటికల్ ఫ్యూచర్ని కూడా డేంజర్లో పడేశాయి. చెప్పాలంటే ఆయన కెరియరే ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా అయ్యారో చూడండి. ఒకప్పుడు టీడీపీలో ఫైర్ బ్రాండ్, వైసీపీలోకొచ్చాక పవర్కి సింబల్. కాని ఇప్పుడు టీడీపీకేమో బద్ధశత్రువు, వైసీపీకేమో ఒక రకమైన బర్డెన్, అవసరం లేని భారంలా తయారయ్యారు. ఇక్కడ మనం ఇంకో యాంగిల్ కూడా చూడాలి. పవర్లో ఉన్నప్పుడు ఆయన చూపించిన అగ్రెషన్, అపోనెంట్స్పై చేసిన కామెంట్స్ అన్నీ ఇప్పుడు రివర్స్ కొడుతున్నాయి, బూమరాంగ్ అయ్యాయి. దాంతో పబ్లిక్లో కూడా ఆయనపై ఉన్న ట్రస్ట్ మెల్లమెల్లగా పోతోంది. ఓకే, ఇంత పెద్ద క్రైసిస్లో అన్ని వైపుల్నుంచి సమస్యలు చుట్టుముట్టిన ఈ టైంలో వంశీకి నెక్స్ట్ ఏంటే, ఆయన ముందున్న ఆప్షన్స్ ఏంటి? చాలా చాలా లిమిటెడ్గా ఉన్నాయి. అవి కూడా అంత ఈజీ కాదు. ప్రస్తుతానికి ఆయన ముందున్నవి రెండే రెండు దారులు. ఒకటి, హైకోర్టు జడ్జ్మెంట్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్లడం, బెయిల్ కోసం లాస్ట్ ట్రై అన్నమాట. ఇక రెండో ఆప్షన్, తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసుల ముందు సరెండర్ అవ్వడం. ఈ రెండిట్లో ఏది చూసుకున్నా అది అంత తేలికైన దారైతే కాదు. నిజం చెప్పాలంటే ఒక హార్ష్ రియాలిటీ ఏంటంటే, ఈ సీరియస్ లీగల్ కేసులు క్లియర్ అయ్యేంతవరకు ఆయన పొలిటికల్గా కంబ్యాక్ ఇవ్వడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఆయన పొలిటికల్ ఫ్యూచర్ మొత్తం ఈ కేసుల రిజల్ట్ మీదే డిపెండ్ అయ్యుంది.
ఫైనల్గా ఈ మొత్తం ఎపిసోడ్ని చూశాక ఒక క్వశ్చన్ మిగిలిపోతుంది. వంశీ డౌన్ఫాల్ వెనుక ఉన్నది కేవలం పొలిటికల్ రివెంజా, లేక తన అగ్రెసివ్ నేచర్, కంట్రోల్ లేని మాటల వల్లే ఈ పరిస్థితిని ఆయనే కొని తెచ్చుకున్నారా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి.